నమస్తే అవధాని. అనుకున్నట్టు అయింది. భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు తన కుమార్తె పార్టీ ఎమ్మెల్సీ కవితని పార్టీ నుంచి బహిష్కరించాడు. రైట్, ఇది రెండు రకాలుగా చూడాలి ఈ అంశాన్ని. ఒకటి, పార్టీలో పార్టీకి వ్యతిరేకంగా కామెంట్స్ చేయడము, పార్టీ నాయకులను విమర్శించడం, ఈ కారణంగా బహిష్కరించడం అనేది ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్ ఏమిటంటే, it is paving the way for his son, తన కుమారుడు పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీ రామారావుకి మార్గం సుగమం చేయడం. బీఆర్ఎస్లో మూడు పక్షాల మధ్య గొడవలు ఉన్నాయి అనేది చాలా కాలం నుంచి వింటున్నది, వినిపిస్తున్నది. ఒక గ్రూప్ ఏమో led by K T Rama Rao with majority, and ఈ గ్రూప్కి సహజంగానే భారత రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్ అండదండలు ఉన్నాయి, ఏం డౌట్ ఏం లేదా. సెకండ్ది కవిత, అధికారంలో తనకు కూడా వాటా కావాలి అనేది ఆమె ఇది. సరే, ఆమె క్రమంగా పక్కనెడుతూ వచ్చారు. గత ఎలక్షన్స్లో పార్టీ ఓడిపోయిన తర్వాత జరిగిన పరిణామాల్లో ఆమె తండ్రికి రాసిన లేఖ బయటికి రావడము, అది ఎవరు బయట పెట్టారో అని ఆమె ఇచ్చేయడము, పరోక్షంగా తన అన్నగారి మీద కేటీ రామారావు మీద ఆమె విమర్శలు గుప్పించడం, ఇవన్నీ అయ్యాయి. అయితే ఫస్ట్ టైం మొన్న యుఎస్ నుంచి తిరిగి వచ్చిన వెంటనే ఆమె డైరెక్ట్గా సంతోష్ రావుని, హరీష్ రావుని ఇద్దరిని టార్గెట్ చేస్తూ అటాక్ చేశాడు. సరే, ఇప్పటివరకు సహించింది చాలు, ఇంకొద్దు అనుకున్నారు. పార్టీ నాయకత్వం నిర్ణయం తీసుకుంది. అయితే అంటే దీని తదనంతర పరిణామాలు ఏమిటంటే, ఆమె దిష్టి బొమ్మలు దహనం చేస్తూ వాళ్ళు, కేసీ హరీష్ రావు డౌన్ డౌన్ అంటూ వీళ్ళు, రెండు గ్రూపులు గొడవలు చేసుకుంటున్నాయి, అరుచుకుంటున్నాయి, ఇవన్నీ నడుస్తున్నాయి. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే, ఈ బహిష్కరణల పర్వం పార్టీ నుంచి ఇక్కడికే ఆగుతుందా, ఇంకెవరినైనా ఇచ్చేస్తారా? ఖచ్చితంగా కవిత వెనకాల ఉన్న అందరి మీద వేటుపడుతుంది, there is no doubt. Party ఇప్పటికే కవితను సోషల్ మీడియాలో ఫాలో అయ్యే పార్టీ కార్యకర్తలందరినీ అన్ఫాలో కమ్మని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అది జరగడం మొదలైంది ఆల్రెడీ, అది ఆల్రెడీ స్టార్ట్ అయింది. అట్లాగే కవిత బ్యానర్సు, పోస్టర్సు పార్టీ కార్యాలయాల్లో ఎక్కడుంటే అక్కడక్కడ తీసేస్తున్నారు.
This is second. Third one, ఓపెన్గా ఇంకా రాలేదు కానీ ఇవాళ కాకపోతే రేపు, మేబీ it's days, కవిత కొత్త పార్టీ పెడుతోంది అని. సరే, ఆ పార్టీ ఎప్పుడు పెడుతుంది, ఏమిటి, దాని ఇదేమిటి, వస్తున్న సమాచారం అయితే తెలంగాణ జాగృతి పేరుతో పార్టీ ఉండొచ్చు అనేది ఒక అంచనా. వీటన్నిటికీ మించి నెక్స్ట్ క్వశ్చన్ ఏమిటంటే, ఈ బహిష్కరణలు కేవలం ఇక్కడితో ఆగిపోతాయా, ఏది కవితతో ఆగిపోతాయా, ఎక్స్టెండ్ అవుతాయా? ఎందుకంటే prime target is to clear the path for K T Rama Rao. K T రామారావుకి మార్గం సుగమం చేయడం కోసం అవసరమైన అన్ని చర్యలు తీసుకోక తప్పని పరిస్థితి కేసీఆర్కి ఉంది, ఏం డౌట్ లేదు దీంట్లో. అండ్ కేసీఆర్తో కేసీఆర్తో మొదటి నుంచి పనిచేస్తూ పార్టీ మీద మంచి పట్టు ఉన్న ఇంకొక వ్యక్తి హరీష్ రావు. సో హరీష్ రావు పార్టీలో కాంప్రమైజ్ అయ్యి కంటిన్యూ అయిపోతారా, లేదా హరీష్ రావును కూడా బయటకు పంపేస్తారా? ఇది నెక్స్ట్ క్వశ్చన్. బహుశా ఈయన చాలా తొందరగా మాట్లాడాడు అని ఎవరన్నా అనుకుంటే అనుకోవచ్చు, కానీ but my gut feeling is ఖచ్చితంగా నెక్స్ట్ టార్గెట్ హరీష్ రావు అవుతాడు. హరీష్ రావు ఎలా అవుతాడో కూడా చెప్తున్నా నా అసెస్మెంట్. ఇప్పుడు ఆల్రెడీ కవిత ఈ ఆర్థికమైన అవకతవకల వెనుక హరీష్ రావు ఉన్నాడు అని కామెంట్స్ చేసింది. సరే, దానికి పార్టీ కార్యకర్తల నుంచి పెద్దగా స్పందన రాలేదు. హరీష్ రావు వాళ్ళ అనుచరులు కూడా లిమిటెడ్గా అక్కడక్కడ ప్రొటెస్ట్లు చేశారు, కానీ యాజ్ ఏ హోల్ పార్టీ నుంచి దీంట్లో ఈ అవకతవకలతో, ఏది ఆర్థికమైన అవకతవకలతో అవకతవకల బురద హరీష్ రావు మీద సంతోష్ రావు మీద చల్లడం కరెక్ట్ కాదు, వీళ్ళకి సంబంధం లేదు అనే ప్రకటన ఇప్పటివరకు రాలేదు పార్టీ నుంచి, at least for my knowledge. So రేపు పొద్దుట ఈ అవకతవకల అన్నిటికీ హరీష్ రావుని బాధ్య బాధ్యుడిని చేస్తారా? ఎందుకంటే నా తండ్రికి సంబంధం లేదని ఆమె ఆల్రెడీ ప్రకటన చేసింది. అండ్ రేపు పొద్దున పార్టీ పరిస్థితి ఇబ్బందికరంగా తయారైతే ఒక స్కేప్ గోట్ కావాలి. ఆ స్కేప్ గోట్ హరీష్ రావు అవుతాడా తెలియదు, పరిస్థితులు ఎలా మారుతాయో తెలియదు. But surely there might be some more expulsions from the party. అది ఎట్లా అవుతుంది, ఏమిటి, ఎప్పుడు అవుతుందో తెలియదు. ఇప్పుడు కవితని పార్టీ నుంచి బహిష్కరించడానికి ఆల్మోస్ట్ వన్ ఇయర్ పట్టింది.
అండ్ హరీష్ రావును కూడా బహిష్కరించాల్సి వస్తే takes some more time surely. ఎందుకంటే Harish Rao has a stronger grip than Kavitha on the party. So ఏం జరుగుతుందో తెలియదు. ఖచ్చితంగా పార్టీలో ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అది కవిత దీంతో ఇదైంది. అండ్ కవిత డైరెక్ట్గా ఒప్పుకున్నది ఏమిటంటే యాక్సెప్ట్ చేసింది యాజ్ ఎ పార్టీ లీడర్, అప్పటికి ఆమె ఇంకా పార్టీలో ఉంది. అవకతవకలు జరిగాయి అని ఓపెన్గా యాక్సెప్ట్ చేస్తుంది. చేసి దీనికి బాధ్యులు హరీష్ రావు అండ్ సంతోష్ రావు అని చెప్పింది ఆమె. సంతోష్ రావు పేరు తీసుకోలేదు, హరీష్ రావు పేరు తీసుకుంది. అండ్ ఆ కారణంగానే సెకండ్ టర్మ్లో హరీష్ రావుకి ఇరిగేషన్ మంత్రి పదవి ఇవ్వలేదు అని చెప్పింది. దీని మీద కూడా పార్టీ నుంచి ఎటువంటి వివరణ రాలేదు. వాస్తవానికి ఈ రెండింటి మీద వివరణ వచ్చి ఉండాల్సింది పార్టీ నుంచి. ఆమె మీద చర్య తీసుకోవడం అనేది part part of their strategy, okay right, దానికి ఇబ్బంది లేదు. కానీ ఈ అంటే అసలు కాళేశ్వరంలో అవకతవకలు జరగలేదని చెప్పాలి. ఈ బురద హరీష్ రావుకి సంతోష్ రావుకి అంటించడం కరెక్ట్ కాదని చెప్పాలి. పార్టీ ప్రభుత్వం దాన్ని మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు అని నాకు తెలియదు. So let us wait and see, but surely ఆ పార్టీ నుంచి మరికొన్ని సస్పిషన్స్ ఉంటాయి అనేది నా అవగాహన.